పొద్దున్నే పొలం దిక్కు వచ్చాను. జింకలు మాత్రం మామూలుగా లేవు. ఎక్కువ మటుకైతే మన పొలంలో ఇది చేసుకున్నాయి అవి అనమాట. అక్కడ ఏదో బండి చప్పుడు కాగానే సైలెంట్గా ఆగిపోయినాయి చూడండి. ఇక్కడ ఒకటి ఉంది. నార్మల్గా పొలం చూడటానికి అయితే వచ్చాను నేనైతే. చూద్దాం పక్కలకి వెళ్ళేటట్టు. చాలా మంద ఉండేది, ఎక్కువగా ఉండేవి అనమాట. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎందుకో కొంచెం తక్కువైనవి. అంటే ఈ మధ్యకాలంలో అంటే ఈ టైంలో ఎక్కువగా ఉదయం పూట వచ్చి చేలు పాసుకోవడం, దున్నుకోవడం రైతులంతా చేస్తుంటారు కాబట్టి ఎక్కువ మటుకైతే లేవు. అందుకని చెప్పేసి నాలుగే ఉన్నాయనుకుంటా. మిగతా అన్నీ ఈ తోటలో ఉంటాయి, ఈ ఫామ్ ఆయిల్ తోటలో ఉంటాయి. ఇక్కడ అన్నా కానీ, లేకపోతే అక్కడ ఆ తోటలు కానీ, లేకపోతే ఇంకొక వేరే గడ్డలు కానీ అవి ఉంటాయన్నమాట. చూద్దాం, దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేసినప్పుడల్లా అవి పరుగు తీస్తున్నాయి. మామూలుగా ఉరకట్లేదు అవి. అక్కడ కూడా రైతులు పొలాల దగ్గర ఉన్నారు కాబట్టి ఎక్కడ వెళ్ళాలో దిక్కు తోచని స్థితిలో ఉన్నాయి. చూద్దాం ఎక్కడికి వెళ్తాయి. ప్రయత్నం మనం ఒక ప్రయత్నం చేద్దాం. మళ్ళీ ఒకటైతే పరుగు పరుగున తీస్తుంది. ఖచ్చితంగా మళ్ళీ అవి ఇక్కడికే వస్తాయి. ఎంత తక్కువ అనుకున్నా కూడా ఇక్కడే వస్తాయి మళ్ళీ. చూడండి, వాటికి తెలుసు అక్కడ కూడా ఉన్నారు అని చెప్పేసి. రైతులు అక్కడ కూడా ఉన్నారు, మనకేంద్రయ్యా ఈ పరిస్థితి అనేటట్టుగా ఉంది. వెళ్ళండి వెళ్ళండి, మా పొలంలోకి వెళ్తారు కదా మీరు, వెళ్ళండి. నేను ఉన్నాక కూడా వెళ్తారా రా. అవి ఎక్కడ పొలాలు ఉంటే అక్కడికైతే వెళ్ళట్లేదు. మొత్తం ఏదైతే ఇదైతే బీడు ఉందో ఇక్కడ మాత్రమే ఉండేటట్టు చూస్తున్నాయి.
ఇటు రాగానే అటు అయితే వెళ్ళిపోయినాయి మళ్ళీ. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ప్రస్తుతానికైతే పొలం అయితే చూస్తున్నాను. రేపు మాపు ఏమైనా గుంటక కట్టాల్సి వస్తుందేమో అని చెప్పేసి. కొంచెం గడ్డి అయితే ఉంది, కట్టాలి ఇంకా తప్పదు. ఎక్కువ మట్టుకి జింకలు రాకుండా ఉండేందుకు ఈ బెచ్చులు అనేటివి ఏర్పాటు చేసుకున్నాం అనమాట. చాలామంది రైతులు ఇదే ఫాలో అవుతారు ఇక్కడ. ఎందుకంటే ఈ ప్లేస్కి రావాలంటే చాలా టైం పడుతుంది అనమాట ఊరు నుంచి, ఊళ్ళో నుంచి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మంచి కంటెంట్ అయితే తీయడానికైతే ప్రయత్నం చేస్తూనే ఉందాం. ఈ మధ్యకాలంలో పెట్టుకున్న దాంట్లో అయితే మొలకైతే వచ్చింది, ఇంకా కొన్ని అయితే రాలేదు, ఇంకా కొన్ని అక్కడక్కడ మాత్రమే వచ్చినాయి. Thank you for watching అండి.